Bharatiya Janata party office మీద దాడి ఏదైతే జరిగిందో అది కేవలం రేవంత్ రెడ్డి యొక్క డైరెక్షన్స్ తోటి జరిగిందని దాన్ని ప్రజలందరూ విశ్వసిస్తున్నారు. దీన్ని భారతీయ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఖండించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మొన్న జరిగినటువంటి ఇన్సిడెంట్కు బహిరంగంగా క్షమాపణ చెప్పినటువంటి మధు గారు దాన్ని ఆసరాగా చేసుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉన్నది దేశంలో ముచ్చటగా మూడు రాష్ట్రాల్లో. బిడ్డ, మేం పంతొమ్మిది రాష్ట్రాల్లో ఉన్నాం. మేం తలుచుకుంటే మీ గాంధీ భవన్ పునాదులతో సహా లేచిపోతాయి, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. వీళ్ళు మొన్న మొన్న అల్లు అర్జున్ మీద దాడి జరిగింది కేవలం రేవంత్ రెడ్డి డైరెక్షన్స్ తోటి. ఈ బ్లాక్ మెయిల్ రాజకీయాలు భారతీయ జనతా పార్టీ మీద జరిగి చెల్లవు బిడ్డ. ఇంకోసారి ఇది కనుక రిపీట్ అయితే మీ గాంధీ భవన్ పునాదులతో సహా లేచిపోతాయన్నది ఒక్కసారి గుర్తు పెట్టుకోవాలి. మేం సినిమా యాక్టర్ లెక్క భయపడే యాక్టర్లం కాదు. మేం ప్రాణాలకు తెగించి నక్సలైట్లో కొట్లాడి ఈరోజు ఈ స్థాయికి వచ్చాం బిడ్డ. ఈ ఇలాంటి చర్యలను తక్షణమే ఇచ్చిన హామీలను నెరవేర్చక ప్రజలను డైవర్ట్ చేయడానికి ఇలాంటి దుశ్చర్యలు పాల్పడుతున్న రేవంత్ రెడ్డి ఖబర్దార్.
ఇచ్చిన హామీలు నెరవేర్చు. ఇచ్చిన హామీలు ఇచ్చిన హామీలను
ఇప్పటికైనా ఇట్లాంటి దుశ్చర్యలు మానుకోవాల్సిందిగా భారతీయ జనతా పార్టీ హితవు పలుకుతుంది.
కాంగ్రెస్ మొండి వైఖరి.